హాయ్ హలో నమస్తే అండి, నా పేరు సతీష్. మా ఛానల్ పేరు వచ్చేసి SATHISH CARS ADDA PEDDAPELLI అండి. మా లొకేషన్ వచ్చేసి పెద్దపల్లి రిలయన్స్ జియో పెట్రోల్ బంక్ అండి. కార్ వచ్చేసి Maruti Ertiga V D I one point five engine అండి. రెండు వేల పంతొమ్మిది, ఓనర్ వచ్చేసి సెకండ్ అండి. ఇది వైట్ కలర్లో ఉందండి. ఏ డోర్ పెయింట్ కాలేదు, ఏది కూడా చేంజ్ కాలేదండి. మొత్తం చూపెడుతుంది. వాషింగ్తో వాషింగ్ చేపించలేదండి, వర్షం పడుట్లా వాషింగ్తో లేకుండా ఉన్న బండి. మీకు టైర్లు వచ్చేసి ముంగట సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయి, వెనక ఫార్టీ పర్సెంట్ ఉన్నాయి. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్ అండి. డోర్ చూసుకోవచ్చు, కొద్దిగా రస్ట్ వచ్చిందండి. డోర్ ఇక్కడ రస్ట్ వచ్చింది, కానీ చేంజ్ కాలేదు డోరు. డిక్కీ డోర్ కూడా చూసుకోవచ్చు అండి, ఏది చేంజ్ కాలేదు. ఊఫర్ ఉందండి, కస్టమర్ ఇవ్వచ్చు ఇవ్వకపోవచ్చు, మీరు మాట్లాడుకున్న తీరు ఉంటుందండి. అది స్టెప్ని ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. నెంబర్ వచ్చేసి టూ ఫోర్ ఫైవ్ సెవెన్. ఏ గ్లాస్ కూడా చేంజ్ కాలేదు, ఎక్కడ కూడా స్క్రాచెస్ లేదండి వెహికల్. ఇది రస్ట్ కాదండి, ఇది ఇది రస్ట్ కాదు, ఇది వాష్ చేపిస్తే వెళ్తుంది అది. మీకు ఇంటీరియర్ కూడా ఎక్సలెంట్ ఉందండి. ఇది రివర్స్ ఏసీ వర్కింగ్ అండి. రూఫ్ కూడా ఎక్సలెంట్ ఉంది. మీకు ఏ గ్లాస్ చేంజ్ కాలేదండి, ఇది కనబడతలేదండి. ఏ గ్లాస్ చేంజ్ కాలేదు, ఏ డోర్ కూడా చేంజ్ కాలేదు, ఏది కూడా పెయింట్ కాలేదండి. ఒరిజినల్తో ఉంది వెహికల్.
ఒక లక్ష అరవై ఆరు వేల కిలోమీటర్లు తిరిగిందండి ఇది. జెన్యున్ రీడింగ్ అండి, non tampering, non accidental vehicle ఇది. సెకండ్ ఓనర్ అండి ఇది వచ్చేసి. ఇన్సూరెన్స్ ఎక్స్పైర్ అయిపోయిందండి, ఇన్సూరెన్స్ లేదు దీనికి. స్టీరింగ్ కంట్రోల్స్ ఉన్నాయి, A C work A C working, music system working అండి. నాలుగు పవర్ విండోస్ వర్కింగే. స్టీరింగ్ కూడా ఎటువంటి నాయిస్ లేదు. ఆప్రాన్ చూసుకోవచ్చండి, right apron, left apron. Engine కూడా చూసుకోవచ్చు. ఇంజిన్ కూడా ఎక్కడ ఏమి ఇప్పలేదండి, నీట్గా ఉంది వెహికల్. కాకపోతే వాష్ లేదండి ఇది. బ్యాటరీ కూడా కొత్త బ్యాటరీ అండి ఇది, అమెరాన్ కంపెనీ. బానెట్ కూడా చూసుకోవచ్చు, ఒరిజినల్ ఉందండి. బానెట్ పట్టి టోటల్ ఒరిజినల్ అండి వెహికల్ ఇది. ఇప్పుడు ఫ్రంట్ బంపర్, వెనక బంపర్ ఎక్స్ట్రా ఫిట్టింగ్ కూడా ఉందండి. మన ఫోగ్ ల్యాంప్స్, ఎల్ఈ ఎల్ఈ లైట్లు వేయించాడండి కస్టమర్ ఇది. దీని రేట్ వచ్చేసి తొమ్మిది లక్షల యాభై వేలు చెప్తున్నాడు అండి కస్టమర్. కొద్దిగా నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. మీకు ఇంకేమైనా డీటెయిల్స్ కావాలనుకుంటే మా నెంబర్ కాల్ చేయండి. మా నెంబర్ వచ్చేసి six three double zero one five double zero four three. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you.